హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో రైతు ఎలికల వల్ల ఎంత నష్టపోతున్నాడా ఎంత ఎంత నష్టపోతున్నాడా మీకైతే తెలుసండి. ఇప్పుడు మా పక్క పొలం రైతు అయితే కలక్ కలక్ ఎన్నైతే తీస్తుంది, చుట్టుపక్కలైతే ఎన్ని తీయలేదు. కానీ అతను ఆ రైతు ముందుగా వేసుకున్న వల్ల ఎన్నైతే తీసేస్తుంది. ఈ చుట్టుపక్కల ఎలుకలైతే ధ్వంసంగా పైర్లు అయితే కొట్టేస్తున్నాయండి. అతను ఆ రైతు ఎలుక బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు, ఎలుకల నివారణ కోసం ఎలుక బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు. ఆ ఆ వీడియో అయితే ఈరోజు చేస్తున్నాను. అతను పెట్టే అతనితోటే నేను మాట్లాడిస్తాను. అతను ఎలా పెడుతున్నాడా, ఎలా పడితే పెడితే ఎలుకలు పడతాయా, అతనైతే వీడియో ద్వారా అత అతన్ని కనుక్కొని వీడియో ద్వారా మీకైతే తెలియజేస్తాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం.
ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే ముందు పెట్టుకోకుండా బుట్టలు పెట్టిస్తే దానికి అక్కడికక్కడికి ఇప్పుడు పడిన బుట్టలోనే, ఇప్పుడు పడింది కదా బుట్టలు పడింది కదా, మనకు కంటికి కనపడుద్ది. ముందు పెడితే మన కంటికి కనపడదా? మన కంటికి కనపడదు. అది నేను చెప్పేది ఒకటే, రైతులకి చెప్పేది కూడా అదే. నేను ముందు పెట్టి బాకండి, బుట్టలు పెట్టించుకునంటే ముందు పెట్టి బాకండి, అది నేను చెప్పేది. కానీ ఈ ముందు పెట్టించేసే బుట్టలు పెట్టమంటే అయ్యే ఈ ముందు పవర్కే అయ్యే రావు, పడతాయి. ఎక్కడంటే నూటికి గూటికి ఎక్కడికో ఒకటి తగలదు. అది కాదు నేను చెప్పేది.
మీరు బుట్టలు పెట్టేయాలంటే ముందు పెట్టిబాకండి, ముందు బుట్టలు పెట్టించేయండి.
ముందు ముందు పెడతాం, తర్వాత ఏ దేనివల్ల ప్రాబ్లం? బట్
దీనికి చూసి దాని దాంట్లోకి రాదు రాదు.
రాదా?
అది నేను చెప్పేది. ముందు మామూలుగా ఏంటంటే ఎలికి తగిలింది కదా, పైరు కొడుతుంది కదా, ముందు బుట్టలు పెట్టింది, తర్వాత మీరు పెట్టిండి
తర్వాత పెట్టుకోవచ్చు ముందు.
పెట్టుకోవచ్చు. ముందు ఒక వాళ్ళు ఈ బుట్టలు పెట్టించేయాల అంటే మీకు కంటికి కనపడుద్ది. ఆ ముందు తినేస్తే మీకు కంటికి కనపడతాయా?
కనపడదు కనపడదు.
కనపడవు కదా. అది నేను చెప్పేది, రైతులకి చెప్పేది కూడా అదే. నేను ఎవరైనా బుట్టలు పెట్టమన్నా కానీ అది నేను చెప్పేది. మీరు ముందు పెట్టేయాలంటే బుట్టలను పిలవబోకండి, నాకు నష్టం కాదు. అట్ట కాదు, నీకు నష్టం ఏం బల్ల, నీ కూలి మీకు ఇచ్చేస్తాం, నువ్వు పెట్టు అంటారు. దానికి ఏం ఫలితం ఉంది? దానికి ఏం ఫలితం ఉండదు. అది నేను చెప్పేది. ఇదంటే కంటికి కనపడుద్ది, అది కంటికి కనపడద్దా?
కనిపించలే.
అది
ముందు పెట్టేసి తినే తింటదో తిందో తెలవదు కదా.
ఇదంటే పొద్దున ఉదయాన్నే నిద్ర లేస్తాగానే ఇది కంటికి కనపడుద్ది, ఆసానికి వచ్చి కనపడుతుంది, రైతుకి వచ్చి కనపడుతుంది, ఇది కనపడుద్ది. అది కనపడదా? అది కనపడదు.
కనిపించలే.
అది నేను చెప్పేది. ముందు ఏంటంటే మీరు ముందు బుట్టలు పెట్టించుకోండి, తర్వాత మీరు ముందు పెట్టించుకుంటే పెట్టించుకోండి. అది
ఈ బుట్టల్లో ఎట్టబడద్ది అది ఎలికి?
ఇప్పుడు దీన్ని ఇట్ట పెట్టామా, నువ్వు దీన్ని అట్ట తీసామా, నువ్వు దీంట్లో ఇట్ట పెట్టామా, నూనె చెప్తా. ఇక్కడ పెట్టిలా ఎడకొస్తుంది, ఎడకొస్తుంది, దీన్ని దొక్కద్ది.
నువ్వు పెట్టిన మేత
ఏం మెత్తగా ఉంది, గట్టిగా లేదా. లోపల మనం మేత వేసలా ఏడ అడుగు పెడద్ది అంతే, తలకాయ కతక్కని పడిపోద్ది అంతే.
తలకాయ వరకు.
ఇంక నువ్వు వెనక్కి ముందుకు ఇంకా కదలదు, ఇంక అక్కడే ఉండదు. అది
ఏం మందు పెడుతున్నావు దాంట్లో? మనం ముందేం కాదు కదా నువ్వు పెట్టేదే.
నేను ముందు పెట్టను.
అది ఏం ఏమేమి పెడుతున్నావు దాంట్లో?
ఎర్రగడ్డలు ఒడ్డు ఏదన్నా మామూలు వడ్లే.
అవి ఉడకబెట్టినట్లో మామూలు వడ్లేనా?
రైతులు ఏ ఏ వడ్లు ఇస్తే ఆ వడ్లే పెడతా నేను. అందుకంటే నేను నాకు ఆడించి ఆడే వస్తాయి వడ్లు.
సరే సరేలే.
అది రైతు ఓలే ఓలే ఏమిస్తే అవి పెట్టుకుంటా అంతే.
ఒక నేను దాంట్లో నేనేం చేయను.
అదిగానండి దాంట్లో
ఏడకొసి దాన్ని దొక్కద్ది, దాన్ని దొక్కిందనుకో ఇది పడిపోద్ది. ఏడు ఉంటుంది బుట్ట అంతే.
అదిగానండి దాంట్లో వడ్లు ఎర్రగడ్డల వరకే వేస్తున్నాడు, కానీ మందు అయితే పెట్టలేదు. కానీ మనం రైతులైతే కొంతమంది అయితే ముందు పెడుతుంటారు, అది మామూలుగా గిన్నెల మీద పెట్టేస్తారు. కానీ
ముందైతే అలిగిపోయిన పాపం దానికి పైరు నాశనం చేసేద్ది. అది
ఆ ముందు తిన్న వల్ల తిక్కకి ఇంకా పైరు కొట్టే అవకాశం ఉంది కాబట్టి అతనంటే ముందు పెట్టబాకండి, బొట్లు పెట్టి అప్పుడు ఎలికలనైతే మేమైతే పట్టేస్తాం అంటున్నాడు. ఎలిక్కి ఎంత తీసుకుంటావా?
ముప్పై రూపాయలు, లేదంటే కూలీ ఐదు వందలు.
కూలి ఐదు వందలు.
ఐదు వందలు
ఇప్పుడు ఎకరాల లెక్కన?
మా కూలి లెక్కన.
ఇప్పుడు కూలికి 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 పోతావు, అప్పుడు ఎన్ని ఎకరాలకి పెడతావా?
ఇప్పుడు మనకి ఎక్కువ తిరుగుని అనుకో ఎక్కువ పడతాయి, లేదా అక్కడ అక్కడ తిరిగిందనుకో ఆడొకటి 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 అట్ట సర్దుకుంటా ఉంటా. అది మనకి ఎక్కువ ఇప్పుడు ఎక్కువగా ఇక్కడ పడుతున్నాయి కదా, అక్కడే ఇప్పుడు ఇప్పుడు ఏడొకటి పెట్టాను అనుకో ఆడొకటి పెట్టుంటా, నీళ్ళు మిస్ అయినా దాంట్లో పడిపో ఉంటుంది.
మామూలుగా
అది ఇప్పుడు ఇక్కడ ఇక్కడ మిస్ అయింది అనుకో దాంట్లో పడిపో ఉంటుంది. చూడు
కొట్టేస్తుందిలే. ఇది రాత్రి కొట్టినట్టుందా?
రాత్రిదే, ఇంకో రాత్రిదే అందుకాడ పెట్టింది అట్ట.
ఇదేనండి రాత్రి కొట్టేసింది చూడండి, ఎలా కొట్టేసిందో చూడండి. ఇది ఎన్ని అయితే తీస్తా ఉంది, ఈ పక్క అయితే ఎన్ని తీయలేదు. అందువల్ల ఇది ముందుగా ఈ షుగర్లెస్ కాబట్టి ముందుగా ఎన్ని అయితే తీసేసింది. దానివల్ల ఈ ఎన్ను కోసం ఈ పక్క అయితే జాస్తిగా అయితే కొట్టేస్తుంది చూడండి. ఈ రో ఇది గెనె మీద మరీ జాస్తిగా ఉంది,
అంతా ఇదే, నువ్వు అదంతా ఇదే, అదంతా అదే అంచిన చూడు.
మొత్తం కొట్టేసింది.
మాట్లాడే పని పెట్టు.
చెప్పు
ఇప్పుడు బుట్టలకి ముందుకి బుట్టలకి ముందుకి తేడా ఏంటి అంటే, ఇదో మేము అట్ట పెడతాం కదా, అదిగో అటు తీసుకుంటుందని.
తెలుగు నా శైలి.
అటు పెట్టేస్తాం, దాంట్లో మేతేస్తాం, దాన్ని ఇట్లా గుచ్చేస్తాం,
ఉమ్.
ఇట్లా గుచ్చేస్తాం.
ఉమ్.
వాళ్ళు ముందు కలిపిన వాళ్ళు ఎడ చేస్తారంటే వాళ్ళు సంచులలో పోసుకుని ఆడ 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 పెట్టుకుంటూ వెళ్ళిపోతారు.
ఆ.
అవి కనపడతాయి? కనపడవు కదా.
ఆ.
ఇగో దీంట్లో కనపడద్ది, దీంట్లో కనపడతాయి, అంతేగాని అవి కనపడతాయి?
ఆ. ఆ.
కనపడవు.
ఉమ్.
నేను చెప్పేది ఏంటంటే రైతులకి ఏం చెప్తున్నానంటే ముందు మీరు బుట్టలు పెట్టించుకొని తర్వాత మీరు ఎట్టని పెట్టించుకోండి.
ఆ.
ఆ ముందు పవర్ చూస్తే ఎక్కువ జాస్తి అవుతాయి.
ఆ.
అది నేను చెప్పేది మీకు.
ఇప్పుడు వాళ్ళు కూడా
రైతులు రైతులు నా మాట వినరు, అబ్బా కొట్టేస్తానే అని ముందు పెట్టించుకుంటారు.
ఉమ్.
ముందుగా పెట్టించుకుంటే ముందు బుట్టలు పెట్టించుకోవాలా. ఇదంటే కంటికి కనపడుద్ది, అది కనపడద్దా?
ఆ.
ఇప్పుడు ముందు ఆడ పెట్టేశారు, వెళ్ళిపోయారు, ఆడ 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 వేసుకుంటూ వెళ్ళిపోయారు, కనపడతాయి? కనపడవు కదా.
వాళ్ళు కూడా కాగితంలో పెట్టి నీట్గా చేసి పెడతల్లా, కాగితంలో పెడతారు కదా, కింద వేయరు కదా ఒక్కొక్కరా.
ఇదంటే ఎట్లా కింద వేసేది కాగితాలు కాదు, గిన్నెల మీద వేసుకుంటూ వెళ్ళిపోతారు.
ఆ. ఆ.
అవి కనపడతాయా?
ఉమ్.
అవి కనపడవు కదా.
ఆ.
దీంట్లో అయితే క్లియర్గా కనపడతాయి.
సరే, ఓకే. చూడండి, ఇది షుగర్లెస్ అండి. ఇది ఎన్ని తీస్తూ ఉంది, ఎన్ని తీస్తుందండి. ఇతను ముందుగా వేసాడండి షుగర్లెస్ పైరు అయితే ముందుగా అయితే వేసాడు. ఇదైతే మన పొలం, ఇది పక్క పొలం. ఇది బీపీటీలు ఇంకా ఎన్ని తీయలేదు, కానీ చుట్టుపక్కల అయితే ఎన్ని అయితే తీయలేదు. ఇతనైతే ముందుగా ఈ షుగర్లెస్ పైరు వేసాడు కాబట్టి ఎన్ని అయితే తీస్తుంది కాబట్టి ఎలుకలైతే ధ్వంసంగా అయితే కొట్టేస్తున్నాయండి. చూడండి ఎలా కొట్టేస్తున్నాయో చూడండి, మొత్తం ధ్వంసంగా కొట్టేస్తున్నాయి. ఈ ఎలికలు నివారణ కోసం ఈ రైతు అయితే బుట్టలు అయితే పెట్టిస్తున్నాడు, ఎలికి బుట్టలు అయితే పెట్టేస్తున్నాడు. ముందుగాడ పెట్టాడు, కానీ ఆ ముందు పెట్టిన వల్ల కూడా ప్రయోజనం లేదు రైతుకైతే. అందుకని ఈరోజు ఎలికి బుట్టలు అయితే పెడుతున్నాడు. చూడండి, దీంట్లో అయితే ఎర్రగడ్డలు, తర్వాత వడ్లు అయితే వేస్తున్నాడు. ఇక్కడ బటన్ ఉంది కదా, ఆ బటన్ అట్టు వచ్చి దీనికైనా తగిలిందంటే సప్పని ఇరుక్కోబద్దండి. ఇది వచ్చి దీనికి ఆనిపోద్ది, సప్పని ఇరుక్కోబద్ది ఎలికైతే.
ఆ ఎలుక బుట్టలు పెట్టే అతను ఏం చెప్పాడో మీకు వీడియోలో చూపించాను కదా. అది అతను ఏమంటున్నాడంటే, ముందుగా రైతు ముందు పెట్టబాకండి, ఎలుక ముందు పెట్టబాకండి. ఎలుక ముందు పెడితే ఆ కోపానికి ఇంకా ఎగస్ట్రాగా కొట్టేస్తుంది పైరునైతే. ముందుగా మేము బుట్టలైతే పెడతాము, బుట్టలు పెట్టిన మాట అప్పుడు తర్వాత పెట్టుకోండి అని అతనైతే చెప్తున్నాడు. అది కూడా ఒక పాయింటేను. ఇప్పుడు మనం ఏంటంటే ముందు గిన్నెల మీద పెట్టుకుంటా వెళ్ళిపోతాము, కానీ అవి తింటాయా లేకపోతే కాకులు తినేస్తాయా తెలవదండి. కానీ ఇతనైతే దాంట్లో ముందైతే పెట్టలేదు, బుట్టలలో వడ్లు తర్వాత ఎర్రగడ్డలు మిక్సింగ్ చేసి ఆ బుట్టలలో అయితే పెడుతున్నాడు. అంటే దానికైతే ముందైతే పెట్టలేదు. అవి తినేదానికి ఎలుకంటే వడ్లంటే అమితమైన ఇష్టం కాబట్టి అవి తినేదానికి ఆ బుట్టల్లో ఉండే వడ్లు ఆ ఎర్రగడ్డ స్మెల్కి స్మెల్కి ఆ బుట్టల కాడకు వచ్చి ఆ ఎర్రగడ్డ తింటుంటే ఆ బుట్టల్లో ఆ బుట్టలలో పెట్టి తలకాయ ఎర్రగడ్డలు తింటుంటే ఆ బటను ఎగిరిపోద్ది అనమాట. ఎగిరిపోయినప్పుడు దాంట్లో ఇరుక్కోబద్ది ఎలికి. అది అదండి అతనైతే చెప్తున్నాడు. సరే ఫ్రెండ్స్, మీకైతే రైతులకైతే నేను ఎలికి ఎలికి ఎలా నివారణ చేసుకోవాలా పొలంలో మీకైతే తెలియజేశాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాతి వీడియోలో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.